సాగునీటి శాఖ మంత్రి ఉన్నా ఇంతవరకు ఒక ప్రిపరేటరీ మీటింగ్ లేదు. మనం నీళ్లు ఇయ్యలేము, నీటి ఆధారిత పంటలు కాకుండా ఆరుదడి పంటలు వేసుకోండి అని ఒక నాయకుడు చెప్పింది లేదు, ఒక రైతుకు ఒప్పచెప్పింది లేదు. కానీ మనం అంతకుముందు డెడ్ స్టోరేజ్లో ఉన్న మాలాంటి ఎమ్మెల్యేలు కలబడి నీళ్లు తీసుకొని వచ్చినాం. ఈరోజు సాగునీరు దేవుడేరు కానీ అసలు తాగునీరు కూడా వస్తుందా రాదా? ఏప్రిల్, మే, జూన్ మన పరిస్థితులు ఎట్లుంటాయి? మనం కూడా బెంగళూరు లాగా 3 రోజులకు ఒకసారి స్నానం చేసే పరిస్థితి వస్తా అనిపిస్తా ఉంది ఈరోజు నీకు. కాబట్టి మీరు ఆలోచించండి, ఎట్టి పరిస్థితుల్లో ముందు సాగునీరుకి అంటే ఎట్టాగ ఎండబెట్టిండ్రు, కొన్ని వేల ఎకరాలు ఎండిపోయినాయి. ఎండిపోయిన పొలాలన్నిటికీ ఎకరానికి మీరు 30,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇయ్యాలా? ఎందుకంటే మీరు ముందు ఎవరిని రైతులను చెప్పలేదు, ఆలోచించనీయలేదు, మీరు ఇయ్యమని చెప్పలేదు. ఈరోజు పంటలు పెట్టుబడులు పెట్టి వాళ్ళందరూ నష్టపోతా ఉన్నారు. కాబట్టి మీరు ఎంతసేపటికి పదవులు కాపాడుకోవటం కాదు, జనాల కోసం ఆలోచించండి. లేకపోతే మీరు ఈ ప్రభుత్వం 5 ఏళ్ళు కూడా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే జనాలు తిరగబడే రోజులు దగ్గరకు వచ్చినాయి. 100-120 రోజుల్లోనే వీళ్ళు చేసే పనులు కనపడతా ఉన్నాయి. ప్రతి వారానికి 2,000 కోట్లు, 1,700 నుంచి 2,000 కోట్లు అప్పులు తీసుకొస్తా ఉన్నారు ఈ రాష్ట్రానికి. అంతకుముందేమో అప్పులు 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 అన్నారు. మీరు ఎంతసేపటికి అప్పుల మీద చెప్పటం, మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద వేసుకోవటం, తప్పించుకొని పోవటం. మీరు చెప్పిన 6 గ్యారంటీలు, 60 అబద్ధాలు, జనాల దగ్గరికి పోయి ఓట్లు వేయించుకొని వచ్చిండ్రు. 9వ తారీఖే 2 లక్షల రుణమాఫీ అన్నారు. మీరు ఎలక్షన్ రోజు దాకా తీసుకోండి, మీరు 9వ తారీఖు ఎమ్మటే మీకు రుణమాఫీ అని చెప్పిండ్రు. ఇవాళ రుణాల కోసం జప్తులు చేసే పరిస్థితికి వచ్చినాయి, రుణాల కోసం ఇండ్ల మీదకి ఎగబడే పరిస్థితులకు వచ్చినాయి. మీరు వాటికి గ్యారంటీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళందరినీ రైతులను ఆదుకోవాలా, లేకపోతే లేదు. ఎందుకంటే మీరు గవర్నమెంట్కి వచ్చే ముందు రేపు ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థికి ఈ లెక్కలు తెలవాల. మీకు ప్రతి సంవత్సరం ఫైనాన్షియల్ పేపర్స్ అన్ని రిలీజ్ అవుతాయి. అన్నిట్లలో మన అప్పులు ఎంత, మన ఆస్తులు ఎంత, మన ఆదాయం ఎంత అన్నీ ఉన్నాయి. అయినా కానీ అలివి కానీ హామీలు ఇచ్చినాం, అన్నిటినీ అబద్ధాలు చెప్పినాం. మనకేముందిలే ఓట్లు వేస్తే తర్వాత 5 ఏళ్లకు కదా అనుకున్నారు. అనుకోకుండా ఇలా పార్లమెంట్ రావటం, పార్లమెంట్లో తప్పించుకోవటానికి మొన్న ఇచ్చిన 6 గ్యారెంటీలకి 1,25,00,000 అప్లికేషన్లు తీసుకున్నారు. అప్లికేషన్లు కూడా మళ్ళీ ఆన్లైన్ తీసుకుంటే తొందరగా చేయాల్సి వస్తుందని మాన్యువల్ అప్లికేషన్లు తీసుకున్నారు. ఇలా ఏ కంపెనీ అయినా ఎవరైనా ఆన్లైన్ డిజిటల్ ఇండియా అంటా ఉన్నారు మోడీ గారు. కానీ మీరేమో ఎంతసేపు పేపర్ల మీద పెట్టి పేపర్ల మీద అప్లికేషన్ అసలు ఆన్లైన్ అయినాయా కాలేదా, ఇంతవరకు వాళ్ళకి ఏమన్నా అయిద్దా? ఎందుకంటే బ్లాక్మెయిల్ చేయాలి, రేపు ఇగో మీ అప్లికేషన్ తీసుకున్నాం, రేపు మళ్ళీ ఓట్లు వేయండి, లేకపోతే మీకు 6 గ్యారంటీలు రావు, 60 అబద్ధాలుగా పోయి 100 అబద్ధాలు అయితే అని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఆలోచించండి, మీరు బుద్ధి చెప్తేనే రేపు దారికి వస్తారు, మీరు బుద్ధి చెప్తేనే 6 గ్యారంటీలు రేపు అమలవుతాయి. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటేస్తే ఇగో ఈ స్కీములకు ఓటేసినట్టే, స్కాములకు ఓటేసినట్టే తప్ప దేశం కోసమో, దేశ భద్రత కోసమో, దేశాన్ని ఇంతి కష్టాలలో ఉన్నా, కరోనా కష్టాలున్నా ఇలా 7% అభివృద్ధికి తీసుకొని వచ్చిన ఘనత ప్రధానమంత్రి గారిది.